Welcome to our channel. నేను Yagna Murthy. జనమంతా ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసినటువంటి bharateeyudu 2 film శుక్రవారం రిలీజ్ అయింది. జనం ఎక్స్పెక్టేషన్కి తగ్గట్లుగా ఆ సినిమా లేదు అంటూ విమర్శలు వచ్చాయన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక మిక్స్డ్ టాక్ను ఆ సినిమా సొంతం చేసుకుంది. భారతీయుడు స్థాయిలో 1996లో వచ్చినటువంటి సూపర్ హిట్ ఫిలిం, ఇదే కాంబినేషన్లో వచ్చినటువంటి శంకర్ kamal haasan కాంబినేషన్లో వచ్చినటువంటి ఆ భారతీయుడు సినిమా స్థాయిలో మళ్ళీ ఈ bharateeyudu 2 ఉంటుంది అని ఆశించిన వాళ్ళకి ఆశాభంగం కలిగిందనే ఒక టాక్ వచ్చింది. దానికి తగ్గట్లుగానే కలెక్షన్స్ కూడా కొంత తక్కువగానే వచ్చాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా తెలుగునాట ఒక మోస్తరుగా పర్వాలేదు అనిపించే స్థాయిలో కలెక్షన్స్ సంపాదించినప్పటికీ ఒరిజినల్ లాంగ్వేజ్ అయినటువంటి తమిళ్లో కానీ, అలాగే ఓవర్సీస్లో కానీ, నార్త్ ఇండియాలో కానీ ఆశించిన మేర వసూళ్లు రాలేదు అని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించి ఒక్కసారి మనం స్క్రీన్ ప్రజెంటేషన్ ఒకసారి చూద్దాం. విలన్ సక్సెస్, హీరో ఫ్లాప్ అంటున్నారు. విలన్ అంటే kalki 2898 ADలో kamal haasan సుప్రీం యాస్కిన్ అనే విలన్ రోల్ పోషించిన సంగతి మనందరికీ తెలుసు. ప్రభాస్ హీరోగా చేసినటువంటి ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర విజయ దుందుభి మోగిస్తూ 1000 కోట్ల క్లబ్లోకి దూసుకుపోతూ ఉంది. నిజానికి ప్రొడ్యూసర్స్ అయితే 1000 కోట్ల క్లబ్ చేరిందని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా పోస్టర్ రిలీజ్ చేశారు. బట్ మనకు అందినటువంటి ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం ఇంకా దానికి కొంత దూరంలో ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మినహా మిగతా అన్ని చోట్ల కూడా ఓవర్ఫ్లో అవుతూ అందరికీ లాభాలు తీసుకొచ్చినటువంటి కల్కి మూవీలో ఆయన kamal haasan యూనివర్సల్ హీరో, లోకనాయకుడు అని చెప్పేసి అభిమానులు ముద్దుగా పిలుచుకొని ఆయన ఆ సుప్రీం యాసిన్గా కనిపించింది 2-3 సీన్లు అయినా సరే ఆయన ఒక్కసారిగా ఆయన కనిపించినప్పుడు ఒక తెర అంతా కూడా స్క్రీన్ అంతా బ్లాస్ట్ అయినంత ఫీలింగ్ కలుగుతుంది. సో అలాంటి ఒక పవర్ఫుల్ రోల్లో విలన్గా ఆయన కనిపించి మెప్పించారు. మరి అదే 2 వారాల తర్వాత ఆయన హీరోగా నటించినటువంటి bharateeyudu 2 సినిమా ఎంతో హైప్ మధ్య రిలీజ్ అయింది. బట్ అది ఫ్లాప్ టాక్ను మూటగట్టుకుంది. సో మనకి తెలుసు, ఆయన ఆ సినిమాలో వీరశేఖర సేనాపతిగా భారతీయుడిలో కనిపించారు. సో అదే పాత్రని ఈ సినిమాలో కూడా కంటిన్యూ చేశారు. సో ఒక తాతయ్యగా ముసలివాడి పాత్రలో మనకి ఆయన కనిపిస్తాడు. సో ఈ సినిమాలో కూడా ఆయన్ని మిగతా పాత్రలు చాలా వరకు యూత్ పాత్రలన్నీ కూడా తాతయ్య అని చెప్పేసి పిలుస్తారు. సో కల్కిలో సుప్రీం యాస్కిన్ పేరుతో సూపర్ విలన్గా కనిపించాడు. నిజమే, ఆయన యాక్చువల్గా డైరెక్ట్గా యాక్షన్లో దూక్కపోయినా తన దళపతి లాంటి ఇంకొక పాత్రని హీరోల మీదకి, అంటే కల్కి పుట్టబోతున్నటువంటి ఎవరి ద్వారా అయితే పుట్టబోతుందో ఆమె మీదకి దాడి చేసే, అసలు మొత్తాన్ని తనకి వ్యతిరేకంగా ఎవరైతే రెబల్స్గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తుదముట్టించే విధంగా ఇంకొక క్యారెక్టర్ తన దళపతి పాత్రని, దళనాయకుడి పాత్రని అతను ప్రవేశపెట్టడం, ఆ సినిమా ఎంత ఎక్కువగా దాని మీద నడుస్తుంది. బట్ ఈయన క్లైమాక్స్లో ఆయన కనిపించిన విధానం ఏదైతే ఉందో ఆ సుప్రీం యాస్కిన్గా ఒక బొట్టు శరం ఆయన శరీరంలోకి రాగానే ఒక్కసారి బాగా 200 ఏళ్ల ముడతలు పడిపోయినటువంటి ముదుసలి శరీరం కాస్త ఒక్కసారి కండలు తేరి యవనోత్సాహంతో ఆయన కనిపించడం, బాడీ కనిపించడం, అదంతా ఒక బ్లాస్ట్ లాగా మనం చూసాం. సో మనకి సంబంధించినంతవరకు మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం అది 900 కోట్ల క్లబ్లోకి చేరిపోయింది. దానికి వచ్చినటువంటి ఆ గ్రాస్ కలెక్షను 900 కోట్లు దాటాయి కల్కికి. ఇక bharateeyudu 2 విషయానికి వస్తే మొదటి రోజు అన్ని భాషల్లో కలిపి మనకందరూ తెలుసు, తమిళ్తో పాటు అది కన్నడంలో, అలాగే మలయాళంలో, తెలుగులో, హిందీలో రిలీజ్ అయింది. మన దగ్గర bharateeyudu 2, హిందీలో హిందుస్థానీ 2, మిగతా చోట్ల indian 2గా సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజు అన్ని భాషల్లో కలుపుకొని 26 కోట్ల షేర్ వచ్చింది. సో 50+ గ్రాస్ వచ్చిందని చెప్తున్నారు, 50 crore plus gross. But share పరంగా చూస్తే 26 కోట్లు మాత్రమే వచ్చింది. తెలుగులో పర్వాలేదు అనిపించిన ఫస్ట్ డే కలెక్షన్స్. సో ఇవి మనకు అందిన సమాచారం ప్రకారం దరిదాపుగా కలెక్షన్స్ ఇలా వచ్చాయి. సో తెలంగాణలో 2.9 క్రోర్సు, రాయలసీమలో 92.92 క్రోర్స్ అంటే 92 లక్షలు. మిగతా రిమైనింగ్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి 6 ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ 6 ఏరియాలు మొత్తం కలిపి 2.93 క్రోర్స్, టోటల్గా 6.75 క్రోర్స్. ఇది షేర్ వాల్యూ. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో దీని బిజినెస్ వాల్యూ మొత్తం కలిపి ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ కలిపి 24 కోట్లుగా ట్రేడ్ విశ్లేషకులు, ట్రేడ్ పండితులు అంచనా వేశారు. సో మొదటి రోజు చూసుకున్నప్పుడు మనం 6.75 క్రోర్స్ వచ్చాయి, అంటే 28% మాత్రమే ఫస్ట్ డే ఆ సినిమా రాబట్టగలిగింది. యాక్చువల్గా ఇవాళ ట్రెండ్ ప్రకారం ఫస్ట్ డేనే నియర్లీ 40 to 50% రాగలిగితేనే first day collection అది హిట్ రేంజ్కి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పేసి ట్రేడ్ విశ్లేషకులు చెప్తున్నారు. కాకపోతే కల్కి దాన్ని అభిప్రాయాన్ని కొంచెం మార్చింది. దాన్ని కొంచెం 50% రాకపోయినప్పటికీ కూడా బిలో 40%, 30+ షేర్ వచ్చినప్పటికీ కూడా, 30 అబోవ్ పర్సెంట్ వచ్చినప్పటికీ కూడా, సో రిమైనింగ్ దానికి మిగతా రోజుల్లో ఒక రోజుకు ముందు ఒక రోజు మంచి కలెక్షన్ సాధించి అది ఓవరాల్గా బ్రేక్ ఈవెన్ దాటేసి ఆల్మోస్ట్ 90 పైగా కోట్ల రూపాయలని లాభం చేకూర్చిపెట్టింది. bharateeyudu 2కు సంబంధించి ప్రస్తుతం ఏదైతే మొదటి రోజు దాని కలెక్షన్స్ ఉన్నాయో అదే ట్రెండ్ అలాగే ఉంటే అది 100 కోట్ల రూపాయల షేర్ను కూడా ఆ మార్కుని చేరటం కూడా కష్టమే అని చెప్పేసి విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇంతకు మునుపు లోకేష్ కనకరాజు డైరెక్షన్లో kamal haasan నటించినటువంటి విక్రమ్ మూవీ అది 430 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. అంటే మోర్ దాన్ 200 షేర్ కలెక్ట్ చేసింది. అట్లా అదొక పెద్ద హిట్ సినిమాగా కమల్ కెరీర్లో అదొక మైలురాయిగా ఆ సినిమా నిలిచింది. సో ప్రస్తుతం చూస్తే ఇది లైకా ప్రొడక్షన్స్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసింది భారతీయుడు 2ని. అలాగే రాబోతున్నటువంటి భారతీయుడు 3. సో ఆ సినిమా కూడా ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి షూట్ని ఆల్రెడీ శంకర్ పూర్తి చేసేశారు. అందులో కాజల్ అగర్వాల్ మనకి కథానాయికగా kamal haasan సరసన కనిపించబోతున్నారు. యాక్చువల్గా పార్ట్ 2లోనే ఆమె ఉంటుందనుకుంటే ఆమె క్యారెక్టర్ ఇందులో రాలేదు. పార్ట్ 3లో ఆమె క్యారెక్టర్ రాబోతుందని చెప్పేసి మనకి చివరిలో ఇచ్చినటువంటి శుభం కార్డులో మనకి చివరిలో చిన్న టీజర్ ద్వారా, లీడ్ ద్వారా మనకి అది తెలుస్తూ ఉంది. సో ఈ సినిమాకి లైకా ప్రొడక్షన్స్తో పాటు డిస్ట్రిబ్యూటర్లకు కూడా నష్టాలు తీసుకువస్తుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు ట్రెండ్ కనుక ఇలాగే కొనసాగితే. ఎందుకంటే ఈరోజు రేపు శని ఆదివారం కనుక కాస్త మంచిగా ప్రీ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ సేల్స్ ఏవైతే ఉన్నాయో బుకింగ్ అద కొంత పాజిటివ్గా ఉంది. బట్ కరెంటు ఏవైతే వసూళ్ళు ఉన్నాయో అది కొంచెం ఆ టికెట్ సేల్స్ అనేవి, కరెంటు టికెట్ సేల్స్ అనేవి ఆశించిన రీతిలో లేవని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఇది ఈ ట్రెండ్ ఇలాగే ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమా నష్టాలను చవిచూసే అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఈ అంచనా తప్పైతే బాగుంటుంది. అది రానున్న రోజుల్లో ప్రేక్షకుల ఆదరణ మరింతగా పొంది కలెక్షన్స్ రాబట్టి హిట్ అయితే అందరికీ కూడా అటు డిస్ట్రిబ్యూటర్లకి, బయర్లు అందరికీ కూడా మంచిని చేకూర్చే అవకాశం ఉంది. అలాగే థియేటర్ల దగ్గర జనసందడి ఉంటే అందరికీ కూడా ఉపాధి కూడా ఎంతో మెరుగవుతుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూద్దాం రానున్న రోజుల్లో ఈ భారతీయుడు అనేది దీని ఫేట్ ఎలా పోతుందో మనకి సోమ మంగళవారాలు.